ఫ్రెండ్స్, రీసెంట్గా 80 అడుగుల పొడవు, 7.5 అడుగుల హైట్ కలిగిన ఒక కాంపౌండ్ వాల్ నిర్మించాము. బేస్మెంట్ వరకు 1.5 ఫీట్ హైట్ వేసాము. అక్కడి నుంచి మనం 4 ఇంచ్ వాల్స్ కట్టాము. 9 ఇంచ్ పిల్లర్స్ వేసి 5 ఫీట్స్ హైట్ అయితే తీసుకున్నాము. బేస్మెంట్ దగ్గర నుంచి హౌస్ కి ఎల్ షేప్ లో ఈ కాంపౌండ్ వాల్ నిర్మించాము. ఈ విధంగా ఒక కాంపౌండ్ వాల్ స్ట్రాంగ్ గా మనం నిర్మించుకోవాలంటే ఏ ఏ మెటల్ పడుతున్నాయి, ఎంత ఖర్చు అవుతుంది ప్రజెంట్ ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా కాంపౌండ్ వాల్ నిర్మిస్తున్నప్పుడు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ హౌస్ పొడవు, వెడల్పు, కాంపౌండ్ వాల్ వచ్చేసి 80 అడుగులు మొత్తం టోటల్గా ఎల్ షేప్లో మనం చూసుకుంటే కనుక ఈ కాంపౌండ్ వాల్ పొడవు వచ్చేసి ఒక పక్కన 40 అడుగులు, ఇంకొక పక్కన 40 అడుగులు, రెండు పక్కలకి మన 80 అడుగుల పొడవు వస్తుంది. టోటల్గా మనం కాంపౌండ్ వాల్ హౌస్ చుట్టూ నిర్మించుకుంటే ఎంత ఖర్చు అవుతుందని కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ ఎల్ షేప్లో మనకి ఏ ఏ మెటల్ పడుతున్నాయి, ఇంకా మనకి ఎంత ఖర్చు అవుతుంది అనేది చూద్దాము. టోటల్గా ఈ కాంపౌండ్ వాల్ సంబంధించి ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూద్దాము. కాంపౌండ్ వాల్ నిర్మిస్తున్నప్పుడు క్రాక్స్ రాకుండా, ఒక సైడ్కి ఒరిగిపోకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ముందుగా చూద్దాము. మనం నిర్మిస్తున్న కాంపౌండ్ వాల్ దక్షిణం వైపున అండ్ పడమర వైపున రెండు పక్కల నిర్మిస్తున్నాము. ఇక్కడ బిల్డింగ్ నుంచి ఒకటే కొలత అయితే ఉండాలి. లోతు ఒక 5 ఫీట్స్ లెక్క మనం నైరుతి మూల తీసుకుంటే కనుక ఆగ్నేయ మూలన 5 ఫీట్స్ ఉండాలి. అలాగే పడమర వైపున చూసుకుంటే కనుక నైరుతి మూలన 5 ఫీట్స్ ఉందంటే కనుక వాయువ్యం దిశను కూడా మనకి సేమ్ 5 ఫీట్స్ లెక్క ఖచ్చితంగా ఉండాలి. పాయింట్ టు పాయింట్ ఖచ్చితంగా ఒకటే కొలత అయితే రావాలి కాంపౌండ్ వాల్ వచ్చేసి. ఇంకా తూర్పు వైపున, ఉత్తరం వైపున అయితే మనం 1 ఇంచు లేదంటే 1.5 ఇంచు వరకు మనం ఈశాన్యం పెంచుకోవచ్చు. స్టార్టింగ్ వరకు మనం ఈ కాంపౌండ్ వాల్ సంబంధించి బోర్లు వేసాము. బోర్ లోతు 8 అడుగులు తీసుకున్నాము. ఖచ్చితంగా 8 అడుగులు తీసుకోవాల్సి వస్తుంది కాంపౌండ్ వాల్ మనం స్ట్రాంగ్గా ఉండాలంటే కనుక. ఇంకా వీటికి యూజ్ చేసిన ఐరన్ 10 mm రాడ్స్ యూజ్ చేస్తాము. టోటల్గా బోర్లన్నీ కంప్లీట్ చేసిన తర్వాత వీటికి టన్నులు పేర్చి బీమ్ వేస్తాము. బీమ్ వేసిన తర్వాత 9 ఇంచ్ ఫిల్లర్స్ వేసాము. టోటల్గా మనం ఇంకా 6 ఇంచెస్ ఫిల్లర్స్ కూడా వేసుకోవచ్చు, అవకాశం బట్టి మనం యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ 9 ఇంచ్ ఫిల్లర్స్ వేసి కాంపౌండ్ వాల్ స్ట్రాంగ్గా ఉండే విధంగా సెంటర్ చేసి కడత మీద జరిగింది. సెంటర్ పాయింట్ చేసి ఫిల్లర్కి కట్టాము. ఇంకా టాప్లో 8 mm రాడ్తో టోటల్గా ఎల్ షేప్ మొత్తం కూడా కాంక్రీట్ బెడ్ వేసాము. ప్రతి పిల్లర్ రాడ్స్కి ఈ 8 mm రాడ్ జాయింట్ చేసి కాంక్రీట్ బెడ్ వేసాము. ఈ విధంగా మనం పిల్లర్స్ వేసి బ్రిక్ వర్క్ చేసి పైన కాంక్రీట్ బెడ్ వేస్తే కనుక మనకి ఎటువంటి క్రాక్స్ రాకుండా కాపాడుకోవచ్చు. ఇంకా మనం బ్రిక్ వర్క్ చేసిన తర్వాత కనీసం 2 డేస్ లేదా 3 డేస్ గ్యాప్ ఇచ్చిన తర్వాత ప్లాస్టింగ్ వర్క్ అయితే చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. నేను ఈ విధమైన వర్క్ చేశాను, ఆ వర్క్ అంతా కూడా మీరు క్లియర్గా చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈ కాంపౌండ్ వాల్ నిర్మాణానికి ఏ ఏ మెటీరియల్ పడుతున్నాయి, వాటికి ఎంత ఖర్చు అవుతుందనేది చూద్దాము. ఈ కాంపౌండ్ వాల్ టోటల్ పొడవు ఎల్ షేప్ లెక్క మనం చూసుకుంటే కనుక 80 అడుగులు వస్తుంది. ఈ 80 అడుగులకి 4000 ఇటుక పడుతుంది. 1.5 ఫీట్ బేస్మెంట్ వేసాము, 5 ఫీట్స్ 4 ఇంచ్ లెక్కన బ్రిక్ వర్క్ చేసాము. టోటల్గా 4000 బ్రిక్స్ పడుతున్నాయి. 24,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఇంకా సిమెంట్ వచ్చేసి 50 నుంచి 55 బస్తాల వరకు సిమెంట్ పడుతుంది. 16,500 నుంచి 17,000 రూపాయల వరకు సిమెంట్కి ఖర్చు అవుతుంది. ఒక సిమెంట్ బస్తా కాస్ట్ ప్రజెంట్ వచ్చేసి 320 రూపాయలు లెక్క తీసుకుంటున్నారు. ఇటుక కూడా మనకి ఒక ఇటుక కాస్ట్ వచ్చేసి 6 రూపీస్ వరకు ప్రజెంట్ అయితే ఉంది. నెక్స్ట్ ఇసుక వచ్చేసి 5 యూనిట్లు పడుతుంది. ఈ 5 యూనిట్లకి 11,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఏరియాని బట్టి వీటి కాస్ట్ కొంచెం డిఫరెన్స్ ఉండవచ్చు. లాంగ్ అయ్యగలది ఇసుక రేటు కూడా కొంచెం ఎక్కువైతే అవుతుంది. మాది గోదావరి జిల్లాలు కాబట్టి కొంచెం తక్కువ ప్రైస్లోనే ఇసుక అయితే దొరుకుతుంది. ఇంకా 3/4 కంకర వచ్చేసి ఒక యూనిట్ పడుతుంది ఎల్ షేప్ సంబంధించి. ఒకవేళ మీరు ఫుల్గా కాంపౌండ్ వాల్ నిర్మించుకోవాలంటే కనుక 2 యూనిట్లు ఖచ్చితంగా ఉండాలి. ఒక సింగిల్ యూనిట్కి 6,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇంకా ఐరన్ వచ్చేసి 10 mm వచ్చేసి 20 రాడ్స్ వరకు తీసుకున్నాము. 6 mm 30 రాడ్స్ వరకు తీసుకున్నాము బుట్టలు కట్టడానికి. టోటల్గా 13,000 రూపాయల వరకు ఐరన్కి ఖర్చు అయ్యింది. ఫ్రెండ్స్, టోటల్గా మెటల్ సంబంధించి ఖర్చు వచ్చేసి 73,000 రూపాయల వరకు ఖర్చు అయ్యింది. ఇంకా వర్కర్స్ సంబంధించి టోటల్గా 80,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. స్టార్టింగ్ మార్కింగ్ దగ్గర నుంచి టోటల్గా ప్లాస్టరింగ్ చేసే వరకు 80,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. సుమారుగా ఎల్ షేప్లో ఒక 80 అడుగులు పొడవు కలిగిన కాంపౌండ్ వాల్ నిర్మించుకోవాలంటే 1,50,000 రూపాయల నుంచి 1,60,000 రూపాయల వరకు టోటల్ ఖర్చు అవుతుంది. వర్కర్స్ అండ్ మెటీరియల్ కాస్ట్ 1,60,000 రూపాయల వరకు అవుతుంది. ఇంకా ఫ్రెండ్స్, మనకి ఎల్ షేప్లో మనం కాంపౌండ్ వాల్ తీసాం కాబట్టి 1,50,000 అయ్యింది. టోటల్గా ఈ 40 అడుగులు 40 అడుగులు ఇంకొక 40 అడుగులు 40 అడుగులు లెక్క మనం చూసుకుంటే కనుక 160 అడుగులు పొడవు వస్తుంది. మొత్తం చుట్టు కొలత వచ్చేసి ఈ విధంగా కాంపౌండ్ వాల్ నిర్మించుకుంటే 3 లక్షల రూపాయల నుంచి 3,20,000 రూపాయల వరకు ఖర్చు ప్రజెంట్ అవుతుంది. మెటల్ కూడా మనకి ఇవన్నీ కూడా డబల్ చేసుకోవాల్సి వస్తుంది. ఇటుక వచ్చేసి 4,000 ఇటుక మనకి పట్టింది కాబట్టి 8,000 ఇటుక పడుతుంది. సిమెంట్ 100 బ్యాగ్స్ వరకు పడుతున్నాయి. ఇసుక వచ్చేసి 10 యూనిట్లు పడుతుంది. 3/4 కంకర వచ్చేసి 2 యూనిట్లు పడుతుంది.
వర్కర్స్కి 1,60,000 రూపాయల నుంచి 1,70,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఇంకా ఐరన్ సంబంధించి ఒక 25,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.
ఒకడలాగా ఇద్దరు.